అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
బెజవాడ బేబక్క అంటేనే మీకు ఇష్టమా, మధు అంటే ఇష్టమా జనరల్?
బేబక్క అనండి, ఎందుకంటే మర్చిపోయారు జనాలు ఇప్పుడు మధుని. బేబక్క అంటేనే ఇప్పుడు జనాలు గుర్తుండిపోయాను. I know చాలా మంది అబ్బా బేబక్క అంటే నా పేరు అయిపోయింది ఇంకా, let it go like that, your wish. But Bebakka is what people know me now and they can relate and it's household name.
అంతే, అందరికీ అర్థమైంది. అంతే అంతే. నేను కళ్యాణి అని చెప్తే ఎవరికి అర్థం కాదు. కళ్యాణి అనండి మీరు.
కరాటే కళ్యాణి అంటే అప్పుడు తెలుస్తుంది.
అప్పుడు కళ్యాణి అంటే ఎవరు కళ్యాణి? ఓ కరాటే కళ్యాణి తెలుసండి అంటారు.
నేను అడుగుదాం అనుకున్నా, కరాటే కళ్యాణి అని ఏమైనా రోల్ చేశారా, ఎందుకు మీకు ఆ పేరు వచ్చింది?
సినిమాలో ఫైట్ చేసా.
సినిమాలో ఫైట్ చేశారా?
ఎస్, మీరు సీమసింహం సినిమా చూడండి, బాలకృష్ణ గారితో పాటు కలిపి మేము వచ్చి విలన్ని కొట్టే ఫైట్ ఉంటుంది. ఎవడ్రా రౌడీలో కామెడీ ఫైట్ ఉంటుంది. 2-3 సినిమాలో ఫైట్ చేశాను నేను. ఒక సినిమా పంపిస్తాను, పక్క పంపిస్తాను, పక్క.
నాకు మీరు అది పంపించాలి, నేను చూడాలి, నేను చూస్తానండి, నేను చూస్తా.
మీరు కంపల్సరీ చూసి నాకు కాంప్లిమెంట్ ఇస్తారు.
ఆ తర్వాత మీరు ఇంటర్వ్యూకి పిలిస్తే నేను పారిపోతా. అవన్నీ తెలియదు కాబట్టి వచ్చా నేను.
ఇంతకీ బిగ్ బాస్ హౌస్ ఎందుకు
మీరు మాత్రం ఒట్టేయండి ఇంటర్వ్యూలో, ప్లీజ్ ఒట్టేయండి, కొట్టనని.
ఒకటేంది
అమ్మయ్యా ఆవిడ అంటారంట.
ఏదే కాదు, మీరు బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళినప్పుడు ఎంతో ఎక్సైట్మెంట్తో వెళ్ళారు కదా, మరి వాళ్ళు అప్పుడు మీరు ఇన్రెస్పాన్సిబుల్ ఇవన్నీ అన్నప్పుడు ఎందుకు ఫైట్ చేయలేదు?
అవును, ఏమో నాకు పర్సనల్ టార్గెట్ చేస్తున్నారని ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నా ఎనర్జీ లెవెల్ కుక్కర్ ప్రాబ్లమ్నే మా ఆకలి మీకు ఇర్రెస్పాన్సిబిలిటీయా,
ఎప్పటికి అర్థమైంది మీకు? సెకండ్ కుక్కర్ మీ ప్రాబ్లమా లేకపోతే బిగ్ బాసే అది మాడేటట్టు చేసి పంపించారు?
అది అసలు కుక్కర్ ఎలా పనిచేస్తుందని ఎవరు నాకు చాలా మందిని అడిగా, ఇది అర్థం కావట్లేదు. ఆ విజిల్ మామూలుగా మనకి ఇంట్లో ఆ నాబ్ విజిల్ ఉంటుంది కదా, ఇది కొత్త రకం ఉంది, అది ఏదో డెప్పెట్ల పైకి లెగిస్తుందంట కొంచెం. నా దరిద్రానికి అలాంటి కుక్కర్ వచ్చింది. పోనీ అవి నాబ్ విజిల్ అనుకో, అది సుయ్యి అంటది ఇంట్లో లాగా నాకు వినిపించేది. సో నాకు అర్థం కాల, అది వస్తుంది నాకు, అది ఉడుకుతు.
సౌండ్ లేదా అసలు? నాయిస్.
పైగా 14 మందికి పప్పు ఫస్ట్ టైం, అది ఉడికిందా ఉడకలేదా, సుయ్యి అంటుందా సుయ్యి అంటుందా, ఆ సుయ్యిలో అది అసలు విజిలా కాదా అర్థం కావట్లా.
అవును అవును. అయ్యో,
సో ఆ ప్రెషర్కి నేను కుక్ అయిపోయాను. అమ్మో అమ్మయ్యం మా ఆకలి మీకు ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉందా అమ్మ, ఏంది ఇది, ఏంటి వీళ్ళు మొదలు పెట్టేశారు అప్పుడే, ఇప్పుడే వచ్చా, సర్దుకొని కూడా సర్దుకోలేదు నేను ఇంకా.
ఇంట్రెస్ట్ మొదలు పెడతారు, మొదలు పెడతారు.
అంటే అది నా ఎంటర్టైన్మెంట్ మీద ఇంపాక్ట్ కూడా పడింది.
అంటే మీరు కొంచెం డల్ అయిపోయారా, డంబ్ అయ్యారు కొంచెం.
కొంచెం కొంచెం డల్ అయ్యాను, కొంచెం కాషియస్ అయిపోయాను, ఓవర్ స్ట్రిక్ట్ అయిపోయాను. ఇలా ఇలా చేస్తున్నారు కదా నేను స్ట్రిక్ట్ అయిపోవడం. ఒక 2-3 రోజులు నేను లేను, దాని తర్వాత బయటికి తీసా, ఆ తర్వాత చూస్తే బయటకు వచ్చా.
అయ్యో, తెలుసుకునేసరికి బయట ఉన్నారు. సో అక్కడ లోపల కెమిస్ట్రీ నడుస్తుందా?
నడుస్తుందంటే వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళ స్వలాభాల కోసం ఆ కంటెస్టెంట్ మనతో ఉంటే అంతేగాని ఎవరికి ఎవరి మీద ఏమి ఉండవండి.
మళ్ళీ బయటకు వచ్చాక అంత కామనే, సర్వమంగళ మేళమే
So it's just for అక్కడ నడవాలి, గేమ్లో గెలవాలి కాబట్టి వాళ్ళు ఆడే స్ట్రాటజీయే గేమ్, అంటే pairing are group play చేస్తున్నారు ఫర్ the game.
అంటే pairing అంతేనా?
అర్థమైపోయింది నాకు.
బట్ అబ్బాయి నిఖిల, అఖిల, నిఖిల్ సోనియానా, వాళ్ళిద్దరి గురించి కొంచెం మీరు కొంచెం నచ్చలేదని కూడా
ఆ నిఖిల్ ఏం ఉండదండి, అదంతా గేమ్ కోసమే, గేమ్ కోసమే.
అంతేనా?
ఒకళ్ళనొకళ్ళు ఈయన ఆయనకు మస్కా వేస్తున్నాడు, ఆమె ఈయనకు మస్కా వేస్తుంది, ఇద్దరు టుగెదర్ మా అందరికి మస్కా ఇస్తున్నారు.
సోపులు వేస్తా ఆవిడ, సోపులు వేస్తా అందరికీ మస్కా వేస్తున్నారా?
మొత్తానికి బిగ్ బాస్ ఒక ఎక్స్పీరియన్స్ ఇచ్చింది అయితే.
ఓ భయంకరమైన ఎక్స్పీరియన్స్, నాకు అర్థం కావట్లా.
కానీ మంచి లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ తెలుసా ఇది.
కానీ నాకు ఒక్కటి మాత్రం అర్థం కాని విషయం ఏంటంటే, ఇన్ని సీజన్స్ వచ్చినాయి కదా, ఇన్ని సీజన్స్ వచ్చినాయి, ఫస్ట్ వీక్లో బయటకు వచ్చిన కంటెస్టెంట్స్కి ఇంత హైప్. నేను సోషల్ మీడియాలోనే చస్తా 24 గంటలు.
అవును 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 అవును
మీరు కనిపిస్తారు, మా శేఖర్ బాషా కనిపించారు, ఎప్పటికప్పుడు ఏం జరుగుతున్న రాజుతో నేను ఎప్పుడు నా వాయిస్ రేజ్ చేస్తా.
అవును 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 తెలుసు
ఏదన్నా అప్పుడు గొప్పలు చెప్పి నా పిల్ల ఉంది కదా, ఏమైనా నాకు వచ్చేస్తాయి పావలా పెట్టని, నాకు ఏదన్నా నేను నా పావలా పెట్ట తెలుసు కదా, సో అన్నీ నేను వాయిస్ రేజ్ చేస్తా.
తెలుసు.
అట్లాంటిది ఫస్ట్ వీక్లో బయటకు వచ్చిన కంటెస్టెంట్స్కి ఇంత హైప్ లాస్ట్ సీజన్ తీసుకున్నా నేను చూడలేదు. నాకు ఆ హైప్ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాల.
లేదు మీది డిఫరెంట్. అంటే మిమ్మల్ని జనాలు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, చేశారు, మేము చూసాం కదా బయట. మీ లోన్ ఉంటే బాగుంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఎస్ ఎంటర్టైన్మెంట్ ఉందనుకుంటే ఫట్ మనీ ఇలా వచ్చేసారు.
ఆ ఏవి చూసి మోస్ట్లీ ఆ ఏవి చూసి ఇవిడే
అసలు ఎవరికి అసలు బేబక్క నేనే షాక్, ఏంటి ఆవిడ వచ్చేసారా, ఏంటి ఆవిడ వచ్చేసారా అలా నేను 2-3 సార్లు అడిగా. అంటే అవునండి అని, ఏంటండి ఏం జరుగుతుంది అసలు అని, మళ్ళీ ఏమైనా పంపిస్తారేమో నేను అనుకుంటున్నా. ఫస్ట్ పంపించి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఏమైనా మిమ్మల్ని ఏమన్నా వైల్డ్ కార్డ్ ఉండొచ్చేమో నా ఎక్స్పెక్టేషన్, మేబీ తెలీదు వాళ్ళు ఏమేమి ఆలోచిస్తారు.
రీఎంట్రీ. నేనుంటే పక్కా ఎంటర్టైన్మెంట్ ఇస్తాను. నా ఎంటర్టైన్మెంట్ రాకుండా ఫస్ట్ 1-2 డేస్ కొద్దిగా ఇది చేశారు.
నాకు కూడా సేమ్ మీలాగే రెండో వీక్ వచ్చేసిన తర్వాత సూర్యకాంతం గారు స్కిట్ ఒకటి చేశాను నేను, అట్లా ఆ టైప్లో మళ్ళీ సూర్యకాంతం పుట్టిందిరా అని మీమ్స్ వచ్చాయి. అప్పుడు నేను చాలా ఆనందపడ్డా. నాకు ఉండకపోయినా సెకండ్ వీక్ అయ్యో అనవసరంగా ఎలిమినేట్ చేసాంరా, మంచి ఎంటర్టైనర్ రా, వచ్చేసిన తర్వాత అంటే ఏం లాభం కదా.
అవును
సో అలా మనం మంచి పేరుతో రావడం హ్యాపీనెస్ అనమాట. ఫస్ట్ వీళ్ళు గయ్యాళ్ళు లేకపోతే ఇట్లా అట్లా అనేవాళ్ళు ఎక్కువ ఉంటారు ఏదో బురద వేయడానికి.
అవును అవును అవును.
సో అవన్నీ కాకుండా వస్తే సంతోషం. మీరు అలాగే వచ్చారు,
మా మమ్మీ actually is very happy. ఎవరెవరో ఫోన్ చేసి మీ అమ్మాయి ఎంత బాగా ఆడింది, 1 వీక్ ఉన్న చక్కగా మంచి పాజిటివ్ ఇమేజ్తో, మంచి ఇమేజ్తో కొన్ని పాయింట్స్ మాట్లాడి కొన్ని క్లారిఫై చేసి షోలో ఆ వారం చూసుకుంటే తన పేరు బాగా వినిపించింది, చాలా బాగా చేసింది, 1 వీక్లో వచ్చినట్లేదు. మా మమ్మీ చాలా హ్యాపీగా ఉంది. నాకు మా మమ్మీ కోసమే నేను అనుకున్నా, పోన్లేని ఒక నెగిటివ్ ఇమేజ్తో బయటికి రాలేదు, షోలు వస్తాయి వెళ్తాయి.
అది కామన్
మా mummy happiness is more equal, more important for me.
Important.
So అమ్మ అయితే హ్యాపీగా ఉంది. ఎవరెవరో ఫోన్ చేస్తున్నారంట, మీ అమ్మాయి భలే ఉంది, భలే చేసింది అని.
సూపర్.
చూసారు కదా లాస్ట్ 3 డేస్ బాగా కనిపించాయంట.
ఎస్, బాగా చూపించారు లాస్ట్లో, మిమ్మల్ని లాస్ట్లో చూపించారు. అంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని వాళ్ళకి అర్థమైపోద్దా, ఓటింగ్ తక్కువైపోయింది కదా అని అప్పుడు వాళ్ళ మీద ఫోకస్ చేసి ఎక్కువ వాళ్ళని చూపిస్తారు. ఎందుకంటే జనాలకి కొంచెం రీచ్ అవ్వాలి అని కూడా పాపం ఏమని వాళ్ళు ఏ విధంగా చేస్తారో తెలీదు. సో ఉంటుంది అది.
అవును.
సో మీ ఏజ్ ఎంత? అందరూ బేబక్క అంటున్నారు, ఏజ్ ఎంత మీది చెప్పరా?
చెప్పనా? చెప్పకూడదు కదా.
పర్లేదు కదా అంటే అంతేనా?
అదే అదే చెప్పాను కదా, అరే మంచి గోల్డెన్ వర్డ్స్, గోల్డెన్ గుసగుసలు మళ్ళీ రావు.
అంతేనా? సరే అంతే.
<laughs>
బెజవాళ్ళు అంతే, బెజవాళ్ళు అంతే, చెప్పరు.
అదే యూనివర్సల్ గా బేబక్క అయిపోయాను. నాకన్నా పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా ఇంత ఇంతోళ్ళు కూడా బేబక్క బేబక్క పిలుచుకుంటారు, పిలుచుకోండి.
అందుకే చిన్న ఎస్ అమ్మా మీరు పెట్టుకున్నారు బేబక్క. నేను బయటికి వెళ్తే పెద్ద పెద్దోళ్ళు, మీకు రామ్ సత్యనారాయణ గారు ఒక ఆయన ఉన్నారు, ప్రొడ్యూసర్, సినిమాలు చేస్తారు ఒక ఆయన.
తెలీదు తెలీదు తెలీదు.
మొన్న ఆయన పుట్టినరోజు అని ఫోన్ చేసి, కళ్యాణక్క, ఆయనకి మనవలు మనవరాలు కాదు, కళ్యాణ్ అక్కే, హిందుత్వాదులందరూ అక్కే, కళ్యాణ్ అక్కే.
మిమ్మల్ని కరాటే కళ్యాణి అంటారుగా, కళ్యాణ్ అక్క.
సో ఈయనకు కూడా అక్క నేను, ఆయన చూస్తుండొచ్చు చెప్తున్నాను, అలా ఉందన్నమాట పరిస్థితి. సో వాళ్ళకి నచ్చినట్టు పిలుస్తారు.
కానీ మీతో ఇలా మాట్లాడడం కొంచెం సరదాగా ఉంది, ఎందుకంటే ఇంటర్వ్యూలు ఇచ్చి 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 విసిగి వేసారిపోయాను. మీతో మాట్లాడడం ఇంటర్వ్యూలో అలా చక్కగా హాయి కూర్చుని కబుర్లు చెప్పుకున్నట్టుంది, కొంచెం కాఫీ తాగుతూ రిలాక్స్ అయ్యి.
నేను అలాగే మాట్లాడతా. అవునండి, ఈ కాయ ఏంటి అసలు?
చూసారా బాబు లోపల పెట్టుకుని ఎందుకమ్మా ఈ కాయ ఇక్కడ పెట్టారు?
చూసా నేను. ఆ కాయ ఏంటమ్మా ఒకసారి ఆ కాయ ఇవ్వండి.
ఇప్పుడు ఆ కాయ అది లేదు, దాని గురించి చెప్పలేను నేను, అది చాలా పెద్ద సీక్రెట్ అది.
ఏంటో చెప్పండి, తెలుసుకుంటాం మా ఆడియన్స్.
ఇది నాకు ఇందాక ఒక ఛానల్కి వెళ్తే నాకు గిఫ్ట్ ఇచ్చారు.
ఓ గిఫ్ట్
ఇదేంటి అనుకుంటున్నారు? ఇది చూసి ఏమనుకుంటున్నారు?
యాపిల్.
ఏం కాయ ఇది?
యాపిల్ కాయ.
ఇది చంద్రకాయ. అక్కడే మీరు పొరపాటు పడుతున్నారు.
చంద్రకాయ ఏంటండి?
చంద్రకాయ
అంటే ఏంటి ఎండ్రకాయలాగా చంద్రకాయ ఏంటి?
చంద్రుడిలో మాత్రమే దొరికే ఈ కాయ చంద్రకాయ.
చంద్రుడిలోంచి వచ్చింది ఎప్పుడు అది?
దీనికోసం ప్రత్యేకమైన రాకెట్ వెళ్తే అక్కడ చంద్రుడిలో పండిస్తున్న సోమయ్య గారని ఆయన ఈ మధ్యన పైన పండిస్తున్నారు సోమయ్య గారు.
సోమయ్య గారు నాకు తెలుసు ఆయన.
సారీ అండి, మీ పేరు ఫుల్ లాస్ట్ నేమ్ గుర్తురేట్లు రావట్లేదు. సోమయ్య గారు పండిస్తున్నారు అక్కడ ఈ చంద్రకాయల్ని. ఆయన అక్కడ పండిస్తే,
సోమయ్య శశివదన అయి ఉంటాడు, ఎందుకంటే శశి అన్న చంద్రుడే.
అదే నాకు లాస్ట్ నేమ్ గుర్తు రావట్లేదు, సారీ అండి. ఆయన పండిస్తుంది రాకెట్లో వేసి పంపించారు.
మీకు ఒక్కరు
రాకెట్లో వచ్చేటప్పుడు అన్ని ఎగురుతాయి కదా, ఇలా గాల్లో ఎగురుతాయి కదా, అట్లా 5 6 మాత్రం ఎగిరితే అలా తీసుకొచ్చిన కాయ ఇది.
అందులోంచి
నాకు ఇందాక ఛానల్ వాళ్ళు ఇచ్చారు, మీకు కాస్ట్లీ గిఫ్ట్ ఇవ్వాలండి, మీ బ్యాగ్ 180 కోట్లు కదా, దాన్ని ధీటుగా ఉండాలని చెప్పి ఇది 130 కోట్లు అంట ఈ చంద్రకాయ.
చంద్రకాయ. సరే అబ్బా, అయితే నేను అన్నిటికన్నా ఎక్కువ అన్ని చాలా పెద్ద కాయ
చూస్తారా దగ్గర నుంచి? చేత 130 కోట్లు,
ఇది. 130 కోట్ల
130 కోట్లు అంటే ఇది.
తినొచ్చా ఇది?
అంటే నేను తినాలి మరి, 130 కోట్లు కదండి.
చంద్రకాయ పేరు భలే ఉంది. ఎవరు పెట్టారు నామకరణం? మీరే నామకరణాలు విచిత్రం.
నేనే పెట్టా. చెప్పారు ఇది ఎక్కడి నుంచో చెప్పారు, చంద్రుడి నుంచి తెప్పించంటే నేను చెప్పా, ఓ చంద్రకాయ అన్నా.
చంద్రకాయ అన్నారు. పోన్లేండి, thank you. ఈ చంద్రకాయ మీరే తినండి, వీలుంటే ఒక పీస్ అలా అలా ఒకటి విసిరండి మాకు, ఎందుకంటే చాలా 130 కోట్లు అది bill.
బాగుందా? Definitely. Bill you paid? No no, you won't pay, only incoming, no outgoing.
They paid no no no
Okay okay, ఆడాళ్ళు అనిపించుకున్నాం.
they paid no. భలే పేరుందా they paid no అప్పట్లో. ఇప్పుడు మళ్ళీ.
నేను అక్కడికి వెళ్ళి మన ఏమంటారు మన బ్రహ్మానందం గారి డైలాగులు ఏదో మాట్లాడుతాను, సార్ ఊరుకోండి సార్ పోయేలాగా నన్ను బీపీ వచ్చి.